ఆ కాగితం వన్ మంత్ క్రితమే రాశాడని సార్ వాళ్ళు ఇన్ఫార్మ్ చేశారు, రివీల్ చేశారు కదా. వన్ మంత్ నుంచి కూడా గ్యాస్ పేలి ఏదైనా పేలుంటే ఏంటండి పరిస్థితి? కుటుంబం కుటుంబమే కదా. అట్లాంటి ఇలాంటి థాట్స్ ఉన్న వాళ్ళని ఏం చేయాలనుకుంటున్నారు సొసైటీ చెప్పండి?
టీవీ త్రీ చూడు, మదర్ బయట అని పెట్టు.
అలాంటి థాట్స్ ఎందుకు వస్తున్నాయి అసలు పిల్లలకి? ఎక్కడి నుంచి మార్పు తీసుకురావాలి?
టీవీ త్రీ అన్నా
స్కూల్ నుంచి తీసుకురావాలా? తల్లిదండ్రుల నుంచి తీసుకురావాలా? ఎక్కడి నుంచి తీసుకురావాలి? మీరు చెప్పండి.
చూసుకున్నాను నాకు ఒక చేతితో కెమెరా పట్టుకున్నా.
మీరు ఇన్ని కేసులు చూసుంటారు కదా, ఎట్లా చూస్తే బాగుంటుంది? ఇప్పుడు నాకు ఏం చేయాలి? నేను నా పిల్లోడు నా పిల్ల చనిపోయినట్టు చావాలి.
మదర్ మదర్ బయట, మదర్ బయటనా?
అది అట్లా చస్తేనే ఈ సొసైటీ బాగుంటది, మార్పు బా వస్తుంది అని నేను నమ్ముతున్నాను. నేను నమ్మితే మాత్రం అందరు నమ్మినట్టు అని నేను ఒప్పుకుంటున్నాను, నా పిల్లకి అలా జరిగింది కాబట్టి అని ఇప్పుడు చెప్తున్నారు కదా, వాళ్ళ మమ్మీ చెప్పిందంట అని సార్ చెప్పారు.
ఆ లైవ్లో నాకు పెట్టుకున్నా ఏదో ఒకటి. మేడం లోగో కొద్దిగా
ఫోన్ కూడా ఇంతకు ముందు తెచ్చాము, అడిగాము, అసలు ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగారని చెప్పారు కదా.
ఏ తిప్పలని ఏదో ఒకటి.
చెప్పారా చెప్పలేదా? విన్నారా మీరు? సార్ చెప్తున్నారు కదా ఫోన్ కూడా వచ్చిందని వాళ్ళ మమ్మీ చెప్పారు, ఎంక్వైరీ చేస్తే చెప్పారు అన్నారు. మరి వాళ్ళ మమ్మీ ఫోన్ తెచ్చినప్పుడు చెప్ అప్పుడే ఖండించుంటే ఈ పరిస్థితి వచ్చేదా అని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. మీరు కూడా ప్రెస్ మీట్ వాళ్ళు వాళ్ళని సార్ వాళ్ళని అడగండి, అప్పుడే ఖండించి ఉంటే ఇంత పరిస్థితి వచ్చేదా? నా పాప ఇంతవరకు వచ్చేదా చెప్పండి. నా పాప ఎంతవరకు ఫైట్ చేసిందో కూడా చెప్పారు వాళ్ళు. అంత ఫైట్ చేసినప్పుడు అయినా కూడా ఆ అబ్బాయి చిన్న పిల్లోడు కాదు కదా. ఇప్పుడు నా బాబున్నాడు, నిన్న సార్తో మాట్లాడారు, మీరు సార్తో కూడా అడగండి.
లేదు, ఉంది ఫోర్ జీ ఆన్ చేయలే, ఆన్ లేదు.
నా బాబు నా నా బ్యాట్ ఎందుకు తీసుకెళ్తాడు సార్ అయినా, అసలు నేను ఎందుకు ఇవ్వాలి అని ఒక క్వశ్చన్ వేసిండు సార్కి. వేసినప్పుడు అప్పుడైనా అర్థం కావాలి కదా, అంత చిన్న బాబే ఎందుకు ఇవ్వాలి అని అన్నప్పుడు, అంత పెద్ద బాబు ఆ పిల్ల ఎదురు తిరిగినప్పుడు ఎందుకు చెయ్యాలి, అంత అవసరం ఏముంది? బ్యాట్ కోసం కావచ్చు, ఆ పిల్ల ఎదురు తిరిగినప్పుడు వెళ్ళిపోవాలి కదా. వెళ్ళిపోకుండా అంత దారుణం ఎందుకు చేయాలి? ఎందుకు చంపాలి అన్న ఆలోచన ఎందుకు రావాలి? అసలు ఎందుకు చూడాలి ఫోన్లు? ఒక ఫోన్ తెచ్చినప్పుడు పేరెంట్స్ ఎందుకు అడగలేదు? అది అది నాకు కావాలి. పేరెంట్స్ ఒక పేరెంట్ అండి, ఒక ఇప్పుడు నేనే కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, ఒక ఆడుకునే పావులు కావచ్చు, తెచ్చుకుంటేనే వేరే వాళ్ళది ఎందుకు తెచ్చుకుంటున్నాం మనం ఖండించుంటే ఈ ఈడి వరకు రారు కదండి ఎవరైనా.
ఆ టీవీ కొద్ది కిందకి పెట్టు,
ఒక ఫోన్ అంత పెద్ద ఫోన్ తెచ్చుకున్నప్పుడే వాళ్ళ మమ్మీ ఖండించలేదా చెప్పండి?
డౌన్ చేయి,
సార్ చెప్పారు నెక్స్ట్ టైం అడిగాము నువ్వేమో చేసావా అని వాళ్ళ మమ్మీ అన్నదని చెప్పారు.
ఫేస్ వస్తుంది మొత్తం, లోగోలు కనపడుతున్నాయి ఫేస్ మీద.
అంటే నెక్స్ట్ టైం పేరెంట్స్ తెలీదా చెప్పాలని?